మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ లో ఉన్న అన్నానగర్ బస్తీవాసులకు కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు నిర్మించి ఇస్తామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా ఆమె కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున ప్రచారం చేస్తూ వ్యాఖ్యలు చేశారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాలనలో ఒక్క లబ్ధిదారుడికి కూడా ఇల్లు ఇవ్వలేదని ఆమె ఆరోపించారు. గత పాలకులు జీవో యాభై ఎనిమిది కింద ఇళ్ల పట్టాల కోసం చేసుకున్న దరఖాస్తులను పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిస్తే బస్తీలో ఉన్న అందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పారు. స్థానిక యువకుడు నవీన్ యాదవ్ కు అవకాశం ఇవ్వాలని ప్రజలకు కోరారు. ఇక్కడి కష్టాలు సుఖాలు ఆయనకు తెలుసని పేర్కొన్నారు.
ఇది తప్పు. ఆడోళ్ళ రూపాయలు పదేళ్లల్లా తిన్నారు, పదేళ్ళు మీకు టైం ఇచ్చిర్రు. ఏది మరి ఇండ్లు ఎక్కడిచ్చినావు? మహిళలకు వడ్డీ లేని రుణాలు ఎక్కడిచ్చినావు? మహిళల్ని ఏం ఎదుగు ఎదుగుదల చేసినావు? ఇవాళ మహిళలు ఎదుగుతూ ఉంటే ఓర్వలేకపోతున్నారు. అది ఇంటి ఆడ వాళ్ళ ఇంటి ఆడబిడ్డ అయినా, మనలాంటి ఆడబిడ్డలైనా, మరి పోటీ చేసే ఆడబిడ్డలైనా కూడా ఎంతసేపు ఆడోళ్ళ కన్నీళ్ళని చూసి కేటీఆర్ రక్త ఆయన ఏమంటారు ఆయన ఒక పైశాచిక ఆనందం పొందుతా ఉన్నాడు. ఇది తప్పు. ఆడోళ్ళ కన్నీళ్ళు చూస్తే మీరు బాగుపడరు. అది ఇంటి ఆడబిడ్డ అయినా బయట ఆడబిడ్డ అయినా ఆడోళ్లకు ఆడకూతుర్లకు మంచి చేయాలనే ఉద్దేశంతో మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సోదరుడు లాగా ప్రతి ఇంటి ఆడబిడ్డకు నేనున్నా అని భరోసానిస్తూ వాళ్ళ బాధలు కష్టాలు తీర్చుకోవడం కోసం విస్తృతంగా మహిళా సంఘాలను ఏర్పాటు చేసి, ఆ నా ఇంట్లో నేను ఒక్కదానే ఉన్నా, ఇవాళ వెనక ముందు లేరు నాకు, తో అంటే తోబుట్టువులో అక్కనో చెల్లో లేదు ఉదాహరణకు. మరి ఈ అక్కకు ఇవాళ పది మంది కలిసి ఒక సంఘంలో ఉంటే ఒక భరోసా. మేమందరం ఒక సంఘంలో ఉండడం మూలంగా ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటారు, ఏదైనా ఆపద వచ్చినా కూడా సంఘం ద్వారా నాలుగు రూపాయలు తీసుకుంటారు. ఇవంతా మేము డెవలప్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఆటో అన్నలైనా ఆటో అన్నల ఇంట్లో ఉండే ఆడకూతుర్లైనా ఆలోచించండి. ఇవాళ ఇళ్ళల్లో రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీగా ఇస్తున్నాం. ఇవాళ మీరు బయట కొనుక్కుంటే బియ్యం దాదాపుగా నలభై యాభై రూపాయల బియ్యం అయితే కేజీ, ఆ బియ్యం సన్న బియ్యం ఫ్రీగా ఇస్తున్నాము. ఇవాళ గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నాము. ఇవాళ ఈ ఐదు లక్షలతోటి ఇల్లులు కట్టిస్తున్నాం. పదేళ్ళల్లా నియోజకవర్గానికి వెయ్యి ఇల్లులు ఇచ్చినా పదివేలు ఇల్లులు వచ్చేది ఒక్కొక్క నియోజకవర్గానికి. నువ్వు పట్టుమని లక్ష కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చి రాగానే దాదాపుగా మరి నాలుగున్నర లక్షల ఇల్లులు ఇచ్చినటువంటి ఘనత. రేపు ఎలక్షన్లు అయిపోయిన తెల్లారి నుంచే ఇవాళ హైదరాబాదు నగరాలలో కూడా, హైదరాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, పట్టణాలలో కూడా మరి ఇల్లులు ఇచ్చే స్కీమ్కు శ్రీకారం చుట్టడం జరిగింది. పల్లెటూర్లలో పేదలకు సంవత్సరంన్నర లోపు మరి నాలుగున్నర లక్షల ఇల్లులు ఇచ్చినాం. ఇది అంతా కూడా చూసి కడుపు మండుతుంది వాళ్ళకు బీఆర్ఎస్లో. ఎందుకంటే అరే మేము ఇయ్యలేదు, మేము సంవత్సరంన్నరలో డెబ్బై.